ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? ఏది ఆ బాక్స్ కావాలా నీకు? నీకు రాలేదా బాక్సు? చిన్నోడిని జీకే స్కూల్లో వేసానండి. సో వాడికి పెద్ద బాక్స్ పంపించారని చిన్నోడు ఫీల్ అవుతాడు. వాడు నర్సరీయే చదవలేదు, నువ్వు డైరెక్ట్ కరోనా టైంలో ఎల్కేజీ యూకేజీ స్టార్ట్ అయ్యావు కదా నాను నువ్వు.
అరే ఏంట్రా ఇది?
ఎందుకు ఏడుస్తాను? మా పెద్దోడు ఎందుకు ఏడుస్తున్నాడంటే చిన్నోడికి యూనిఫాము, స్కూల్ బుక్స్ అంతా పెద్ద బాక్స్లో వచ్చినాయండి. అంత క్యాప్ కూడా వచ్చింది, అందుకే ఫీల్ అవుతాడు వీడు. Hello friends, welcome back to Adhurs Anand YouTube channel. సరికొత్త వ్లాగ్ తోటి మేము ముందుకు వస్తున్నామండి ఈరోజు. మా చిన్నోడు ఫస్ట్ టైం నర్సరీ వెళ్తున్నాడు, పెద్దోడేమో ఏడుస్తున్నాడు. ఎందుకంటే వాడు నర్సరీ చదవలేదు, ఇట్లాంటి బాక్స్ రాలేదన్నమాట. డైరెక్ట్ కరోనా టైంలో ఒక వన్ ఇయర్ జంప్ చేసేసి యూకే ఎల్కేజీ నుంచి స్టార్ట్ అయ్యాడు. ఎందుకు చిన్న ఎందుకు అయ్యయ్యో అట్లా ఏడుస్తున్నా, అంత కుమిలిపోకు నాన్న నువ్వు. మనం చూద్దామా, అన్బాక్స్ చేసి చూద్దామా ఏమున్నాయో. దా ఇప్పుడు ఇందులో ఉన్నాయి చూస్తే మావాడు ఎంత ఫీల్ అవుతాడో అర్థం కావట్లేదు నాకు. ఇది మొత్తము బాబుకి, చిన్నోడికి సంబంధించి వన్ ఇయర్కి డ్రెస్సెస్, బుక్స్ అంత పెద్ద కిట్ అనమాట. ఫ్రమ్ ఢిల్లీ అనమాట ఇది వచ్చింది మనకి. సో జీ వాళ్ళది, జీ ఛానల్ మీకు తెలుసు కదా, జీ తెలుగు వాళ్ళది. సో జీ కిడ్స్ వాళ్ళది. సో వాళ్ళు అక్కడి నుంచి కిట్ పంపిస్తారనమాట స్కూల్స్కి. ఇక్కడ అది ఇవన్నీ బుక్స్ అండి.
Wow.
వీడు మాటలే చక్కగా, అయ్యో ఏడవకురా, నీకు ఇంకా పెద్ద బుక్స్ వస్తాయి నాను. వీడికి మాటలే చక్క
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
నీకు వస్తాయి తల్లి, ఏడవకమ్మా. బ్యాగ్ కూడా వచ్చిందంట, అన్నీ వచ్చినాయి. బ్యాగ్ వచ్చింది, ఇన్ని అసలు మాటలే చక్కగా రా, వాడు ఇన్ని బుక్లు ఏం చదువుతాడేమో. నా చేత అయితే డబ్బులు అయితే బాగానే కట్టించుకున్నారండి.
Buku. Dari buku.
Book ఇవైతే వచ్చేసి పిల్లలకి కార్డ్స్ అన్నమాట. లైక్ యాపిల్ అట్లా లెర్న్ చేయడానికి ఈజీగా ఉంటుంది నేర్చుకోవడానికి. వీడు కొట్టేటట్టున్నాడు పెద్దోడు నన్ను. అండ్ తర్వాత వచ్చేసి ఇంకొక బాక్స్,
తీసుకున్నా తీసుకున్నా.
డ్రెస్ వచ్చింది, టై వచ్చింది, క్యాప్ వచ్చింది, అన్నీ వచ్చినాయి, ఐడి కార్డ్ వచ్చింది. ఇగో ఇది మమ్మీకి మమ్మీకి ఒక స్లిప్ ఇస్తారు అన్నమాట.
ఏడు ఇవన్నీ వాడికి నేర్చుకోవడానికి వాళ్ళు ఇచ్చిన ఇవన్నమాట. కలర్స్ రాళ్ళు, రాక్స్ అండ్ షీట్స్, తర్వాత ఇవి ఒక్కొక్కటి చూసి మా పెద్దోడు ఏడుస్తున్నాడు.
ఇలా ఉన్నావేంట్రా నువ్వు?
ఇంకా డ్రాయింగ్స్కి ఇంకా చాలా చాలా ఉన్నాయండి. కార్ బొమ్మలు అట్లా డ్రా చేసుకోవడానికి అవి. సో ఇదంతా ఒక కిట్. ఇది స్లేట్, బ్లాక్ బోర్డ్ అనమాట. ఇదేందో ఇచ్చారండి, ఓపెన్ చేయాలి. ఏడుస్తూనే ఏదేందో చూడు, ఇదేందో చూడు అంటున్నాడు, కుళ్ళిపోతున్నాడు. ఇదేందబ్బా, ఫుడ్ తినేటప్పుడు ఫుడ్ తినేటప్పుడు వీడు ఇట్లా స్టైల్గా వేసుకుని వేసుకున్నాను నీకే స్టైల్గా డ్రెస్ అంతా పాడవకుండా ఆఫ్రాన్ ఇచ్చారనమాట.
జల జల జలపాతం నువ్వు సెలసె.
అరే క్యాప్ ఇరా అన్నయ్యకి కాసేపు. అమ్మో
అందుకనే నేను స్కూల్కి రానన్నారు.
ఇచ్చింది మ్యాన్. సో బ్యాగ్ కూడా క్వాలిటీగానే ఉందండి. రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు చిన్నోడు ఏం హడావిడి చేస్తాడేమో చూపిస్తాను మీకు. ఇదమ్మా బ్యాగ్ తగిలించుకున్నా, నా బ్యాగ్ తగిలించుకో. అమ్మ చిన్న తల్లి స్కూల్కి రెడీ అయిపోయింది, బాయ్ చెప్పు మమ్మీకి. స్కూల్ ఏందమ్మా ఏందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
ఎప్పుడు
నా తల్లి కదా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
నాను.
ఏడో ఏడో నా తల్లి లేదు, ఏడో. నీకు మంచి డ్రెస్సులు, నీకు మంచి స్కూలు, సరేనా? నేనున్నాను కదా, జాయిన్ చేపిస్తా, సరేనా? మొన్న వెళ్ళాం కదా పెద్ద స్కూల్లో, మా వాడికి ఎగ్జామ్ ఉందండి. ఇక్కడ Oasis Cambridge University C B S E C B S E సిలబస్తో ఉంది. సో అందులో ఎగ్జామ్ రాయాలి మా వాడు. ఎగ్జామ్లో పాస్ అయితే అంట మళ్ళీ ఆ స్కూలు. సో మా వాడు హండ్రెడ్ పర్సెంట్ బాగా చదువుతాడు, పాస్ అవుతాడు. ఎందుకంటే పెద్దగా మొగోడిని అవుతా అని చెప్పినప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ రేపు స్కూల్ ఇప్పుడు లేదు, స్కూల్ లేదు, స్కూల్ లేదు, ఏ స్కూల్ లేదు ఇప్పుడు. స్కూల్కి వెళ్తా అందరి పిల్లలు చూడు ఏడుస్తారు, వాడేమో రెడీ వెళ్తా అంటున్నాడు. స్కూల్ లేదు, ఇప్పేసే బట్టలు తీసే, క్యాప్ తీసే, అన్నీ తీసేయి. నువ్వు ఏడు నీ స్కూల్ అవ్వదు నాన్న, నేను నేను పంపిస్తాను. ఏడో ఏడో ఏ తీసేయి, ఇవన్నీ తీసేయండి తీసేయండి. ఏ come come here, remove your cap. ఎందుకు ఏడుస్తున్నావు అసలు? నువ్వు దేనికి ఏడుస్తున్నావు? నువ్వు ఎల్కేజీ యూకేజీ చదివినప్పుడు నీకు వచ్చినా లేవా? డ్రెస్సులు వచ్చినాయా లేదా?
మా ఫ్రెండ్స్ అందరూ నర్సింగ్ క్లాస్ వెళ్తున్నారు.
టైస్ నర్సరీ క్లాస్కి వెళ్తున్నా మీ ఫ్రెండ్స్ అన్న.
నేను కూడా ఫస్ట్ క్లాస్కి ఫస్ట్ క్లాస్ అక్కడికి వెళ్తున్నాము.
ఎక్కడ దొరికావురా స్వామి నువ్వు నాకు?
నర్సరీ ఎల్కేజీకి వెళ్ళావా? నీకు డ్రెస్సెస్ దగ్గు వస్తుంది పాపం దగ్గు. ఎల్కేజీకి వెళ్ళినప్పుడు నీకు dresses, shoe, books, bag, two bags mummy కొత్త బ్యాగ్ కొనిందా లేదా?
అవన్నీ కవర్లో వచ్చాయి, బాక్స్ రాలే.
బాక్స్లో రాకూడదు ప్రాబ్లం అయిపోయింది ఇప్పుడు మాకు. వీడొకడు ఏంట్రా
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
మేము రాము. వీడికేమో ఆనందం, వీడికేమో విషాదం. ఈ బుక్సే పెట్టుకోకుండా స్కూల్కి ఎట్లా వెళ్తావురా నువ్వు? అప్పటి నుంచి ఉత్త బ్యాగ్ తగిలించుకొని. అది వాళ్ళ అన్నయ్య ఏడుస్తున్నాడు అని ఒక డ్రెస్ ఇస్తున్నాడు అమ్మ దానకర్ణుడు. లేదు నాన్న, నీకు వేరే కొత్త డ్రెస్ వస్తుంది, వైట్ డ్రెస్ వస్తుంది, నీకు బాగుంటుంది.
ఇదొకటి వేసుకుని వెళ్ళాలా?
నువ్వు కాదు అది, వాడిది అది. ఫైనల్ ఈరోజు స్కూల్కి తీసుకెళ్తున్నానండి. ఇప్పటి వరకు చాలా ఏడ్చాడు అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి అలవాటు మనకు లేదు బేసిక్గా. లేచాడు, అల్లరి చేశాడు. స్కూల్కి ఇప్పుడు వాడు రెడీ అయిపోయి పదా వెళ్దామని చెప్పి అందరిని కంగారు పెడుతున్నాడు. సో స్కూల్కి వెళ్దాం రండి. బాయ్ చెప్పు నాను. I'm going to చెప్పు. I'm I'm cool cool అంట, కూల్ స్కూల్ అనాలి.
School. School. పతా.
పదా పదా, let's go.
వద్దండి.